ఎన్నికలు వస్తున్నాయి అంటే కొందరు సర్వేలు ప్రారంభిస్తుంటారు, మరికొందరు విశ్లేషిస్తుంటారు, వాళ్ళే గెలుస్తారు వీళ్ళే గెలుస్తారని. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇక మరో 60 నెలల్లో 60 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. సరిగ్గా ఇదే తరుణంలో ఇక ఈ ఓటరు ఆ ఓటరు అనేటోడు వచ్చేస్తున్నాడు. ఇక ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉన్నా ప్రజలను మభ్యపెట్టేందుకు వచ్చే ఫేక్ సర్వేలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చిన ఒక ఫేక్ సర్వే చూస్తే మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతాం. సి ఓటర్ సర్వే అంటూ వెలుగులోకి వచ్చిన ఓ సంచలన సర్వే ఇప్పుడు ఒక్కసారిగా అంతా అవాకయ్యేలా చేసింది. ఆంధ్రప్రదేశ్లో వేవంతా ఒకవైపు ఉంటే ఇదిగో ఈ సి ఓటర్ సర్వే ఓడించిన సర్వే మొత్తం మరోవైపు ఉంది. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే గెలిచేది ఎవడ్రా అని చిన్న పిల్లాడిని అడిగినా చెప్పేస్తాడు, జగనన్న గెలుస్తాడు, మా జగన్ మామే గెలుస్తాడు అని. కానీ ఈ సి ఓటర్ సర్వే మాత్రం లెక్కలు పూర్తిగా డిఫరెంట్ యాంగిల్లో వాళ్ళ సొంతంగా కూర్చొని లెక్కలు మార్చుకొని చెప్పేస్తున్నారు. సరే పోనీ వీళ్ళ క్రెడిబిలిటీ ఎంత కరెక్ట్గా ఉంది గతంలో అని చూస్తే గతంలో కూడా ఇదే దొందు వైఖరి. డబ్బులకు కక్కుర్తిపడి 4 రూపాయలు ఏ పార్టీ నుంచి అందితే ఆ పార్టీకి గట్టిగా మద్దతు ఇచ్చే ఓటర్ సర్వే ఈ సి ఓటర్ సర్వే. తాజాగా 2019లోనైనా సరే ఇదే తరహాలో వీళ్ళ సర్వే ఉంది. అదే తరహాలో ఆ సర్వే పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయి రిజల్ట్ మరోవైపు వచ్చింది. అచ్చం 2024 కూడా అదే ప్రిడిక్షన్తో వచ్చారు ఈ సి ఓటర్ సర్వే. మళ్ళీ 2024లో కూడా వాళ్ళు అదే స్థాయిలో పూర్తిగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధిస్తుందట. లోక్సభలో ఏకంగా టీడీపీ 17 గెలిస్తే అధికార వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ఉన్న పార్టీ మాత్రం కేవలం 8కే పరిమితం అవుతుందని ఇచ్చిన ఈ దొంగ సర్వే ఇప్పుడు అంతా నవ్వుకుంటున్నారు చూసి. ఇంతకన్నా దిక్కుమాలిన అవకాశాలు వేషాలు వేసేది చంద్రబాబు తప్ప మరొకడు ఉంటాడా చెప్పండి? ఎవడిని వీలైతే వాడిని లాక్కోవడం, అబద్ధాలను వండి వార్చి పబ్లిక్లోకి విడుదల చేసి పంపించడం, ఇంతకన్నా దిక్కుమాలిన ఆలోచనలు టీడీపీకి తప్ప మరొకరికి వస్తుందా? దీన్ని పట్టుకున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగు 360 అనే ట్విట్టర్ ఖాతాలో కూడా దీన్ని ప్రచురించడం ఎంత దారుణమో చూడండి. ఏదైనా ఇవన్నీ ఒక్కసారి పక్కన పెట్టి గతంలో ఇటీవల ఇచ్చిన అనేక సర్వే రిపోర్ట్లు చూస్తే వాళ్ళంతా ఏకతాటపైకి వచ్చి మరీ చెబుతున్న పేరు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది అని వాళ్ళంతా చెప్పడం జరుగుతుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఒపీనియన్ పోల్స్లో ఎవరు ఏ పార్టీ గెలుస్తుందని అంచనా వేశారో ఒక్కసారి చూద్దాం.
ఇండియా టీవీ జాతీయ సర్వే, జాతీయ టీవీ ఇది ఏకంగా అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుందని చెప్పారు. టైమ్స్ now ETG YSRCP party గెలుస్తుందని వాళ్ళు చెప్పారు. లోక్ పోల్ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుందని వాళ్ళు చెప్పారు. పొలిటికల్ క్రిటిక్ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుందని పొలిటికల్ క్రిటిక్ చెప్పడం జరిగింది. జన్మత్ పోల్స్ కుండ బద్దలు కొడుతూ జగన్ అధికారంలోకి వస్తారు, వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పారు. డెక్కన్ 24x7 YSRCP గెలుస్తుందని చెప్పారు. టైమ్స్ now Navabharat అధికారం మళ్ళీ జగన్దే అని చెప్పారు. ఎలెన్స్ సెన్స్ మళ్ళీ అధికారం జగన్దే అని చెప్పారు. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వీళ్ళు సైతం మళ్ళీ జగనే అధికారంలోకి వస్తారు మంచి సీట్లతో అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇండియా అనలిటికా వైఎస్ఆర్సీపీఏ మళ్ళీ డంకా బాజిస్తుంది అని చెప్పారు. Poll strategy group Partha Das, Times Now, India Today, C Voter, ఈ ఒక్కటి ఇండియా టుడే సి ఓటర్ తప్ప మిగతావన్నీ కూడా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఘన విజయం సాధిస్తుంది అని రిపోర్ట్ వచ్చింది ప్రజల ద్వారా అని వాళ్ళంతా చెప్పడం జరిగింది. ఏ ప్రజలైతే ఇండియా టుడే సి ఓటర్కైతే ఇచ్చారో, సోకాల్డ్ వాళ్ళు చెబుతున్నారో అదే కదా మరి పైన చెప్పిన అన్నిటికీ చేసింది. కానీ ఇక్కడ తేడా గమనించండి. ఇండియా టీవీ నుంచి మొదలు పెడితే టైమ్స్ now దాకా అంతా చేసిన సర్వేలు ప్రజల వద్దకు వెళ్ళి జెన్యున్గా చేసిన సర్వేలు. కానీ ఇండియా టుడే సి ఓటర్ మాత్రం ప్రజల నాడితో సంబంధం లేదు, చంద్రబాబు ప్యాకేజీతో మాత్రమే వాళ్ళకు సంబంధం ఉంది. అందుకే వాళ్ళు టీడీపీ గెలుస్తుందని చెబుతున్న ఏకైక సర్వేగా నిలుస్తుంది. 2019లో ఇదే తరహా మళ్ళీ టీడీపీయే గెలుస్తుంది అని చెప్పారు వాళ్ళు 2019లో కూడా. కానీ రిజల్ట్ ఏమయ్యాయి? 2019లో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 151 సీట్లు ఘన విజయం ఆయన అధికారంలోకి రావడం జరిగింది. ఈసారి కూడా అంతే. ఈ సి ఓటర్ దెబ్బ కాదు కదా, సి ఓటర్ లాంటి చెత్త సర్వేలు ఎన్నొచ్చినా, టీడీపీకి కొమ్ము కాసే వ్యక్తులు ఎంతమంది ఎన్ని మాయమాటలు చెప్పినా ప్రజల నాడి ప్రజల ప్రేమ మాత్రం ముఖ్యమంత్రి జగన్ వైపే ఉంది అనడంలో సందేహమే లేదు. ఎన్నో వస్తుంటాయి ఇలా, ఎన్నో పోతుంటాయి ఇలా, అల్టిమేట్గా గెలుపు మాత్రం ముఖ్యమంత్రి జగన్దే. పెద్ద పెద్ద జాతీయ సంస్థలు, పెద్ద పెద్ద జాతీయ మీడియాలే జగన్కు జై కొడుతున్న తరుణం, జగనే గెలుస్తాడు అని కుండబద్దలు కొడుతూ చెబుతున్న తరుణం చూస్తుంటే వీళ్ళంతా తట్టుకోలేక ఇదిగో ఇలాంటి పుట్టుకొస్తుంటాయి చిన్న చిన్నవి. అప్రమత్తంగా ఉండాల్సింది మాత్రం ప్రజానికమే. ఇలాంటివి దారుణాలు మరిన్ని ఇంకా రాబోయే కాలంలో చేయొచ్చు. ఇంకా మభ్యపెట్టేందుకు కొత్త కొత్త స్టంట్లతో వాళ్ళు రావచ్చు. ఎప్పటికప్పుడు తిప్పి కొడుతూనే ఉండాలి, తిప్పి కొడదాం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.